హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? Welcome to my channel methomeammai. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేము ఎక్కడికి వచ్చామంటే మర్రిపాలెం రైల్వే క్వార్టర్స్లో ఉంటున్నామని చెప్పారు కదండి. అక్కడ రైల్వే ఇన్స్టిట్యూట్లో అయితే కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారన్నమాట పిల్లలకి. August fifteenth సందర్భంగా పిల్లలకే కదండి, పెద్దవాళ్ళకంటే లేడీస్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. అందులో పార్టిసిపేట్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. మేమందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యాము. ఆ ప్రోగ్రామ్ అనేది, ఆ గేమ్స్ అనేవి త్రీ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఫుల్గా చూడండి, ఎవరు విన్ అయ్యారు, ఏ ఏ ప్రోగ్రామ్స్ పెట్టారని మీకు తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి పిల్లలందరికీ ఏజ్ వారీగా డివైడ్ చేసి ఫ్రాగ్ జంప్, ఇంకా వచ్చేసి రన్నింగ్ రేస్ అలా కండక్ట్ చేశారన్నమాట. బాయ్స్ వేరుగా, గర్ల్స్ వేరుగా, ఇంకా అందులో కూడా ఇంకా ఏజెస్ కూడా డివైడ్ చేశారండి. అలా కండక్ట్ చేశారు. లేడీస్కి వచ్చేసి ఇక్కడ మ్యూజికల్ చైర్ ఇంకా లెమన్ స్పూన్ అయితే గేమ్స్ అయితే ఆడించారండి. దీంట్లో ఎవరు గెలిచారు, ఏంటి, ఏ ప్రైజెస్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము.
కనిపిస్తుందా? చూడు చూడు చూడు.
అలసిపోరా.
నెమ్మది.
Right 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 right.
చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. ఏ ప్రైజెస్ వచ్చాయి, ఎవరు గెలిచారని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.